అభ్యాసేప్యసమర్థోసి మత్కర్మ పరమో భవ మదర్థమపి కర్మాణి కుర్వన్ సిద్ధిమవాప్స్యసి. అభ్యాసేప్య ఆ పక్కన మహాప్రాణాక్షరము భాకి ఆవత్తు. అభ్యాసేప్య సే దీర్ఘము పక్కన పాకి ఆవత్తు. అభ్యాసేప్య సమర్థోసి సమ పక్కన రాకి మహాప్రాణాక్షరము ధావత్తు. సమర్థోసి అని ధాతో పలకకూడదు. సమర్థోసి చివరిలో సి హ్రస్వము. అభ్యాసేప్యసమర్థోసి మత్కర్మ మత్కర్మ పరమో పరమో భవ రెండు హ్రస్వాక్షరములు. భవ మహాప్రాణాక్షరము భ భవ మత్కర్మ పరమో భవ. మదర్థమపి మద పక్కన రాకి మహాప్రాణాక్షరము ధావత్తు. మదర్థ అని ధాతో పలకకూడదు. మదర్థమపి ఈ పదములో అన్ని హ్రస్వాక్షరములు. మదర్థమపి కర్మాణి కర్మాణి రాణిలో పలికే ణి హ్రస్వము. కర్మాణి అని దీర్ఘంలోకి వెళ్ళకూడదు చివరిలో. కర్మాణి మదర్థమపి కర్మాణి కుర్వన్ కుర్వన్ సిద్ధి సి పక్కన దాకి మహాప్రాణాక్షరము ధావత్తు. సిద్ధి మవాప్స్యసి మవా పక్కన పాకి సావత్తు యావత్తు. మవాప్ అని పలికి స్యసి మవాప్స్యసి చివరిలో సి హ్రస్వము. కుర్వన్ సిద్ధిమవాప్స్యసి కుర్వన్ సిద్ధిమవాప్స్యసి. పూర్తి శ్లోకము. అభ్యాసేప్యసమర్థోసి మత్కర్మ పరమో భవ మదర్థమపి కర్మాణి కుర్వన్ సిద్ధిమవాప్స్యసి.